మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో అప్లోడ్ చేసే వీడియోలు ఏ ఏరియాలో కోళ్ళు అవైలబుల్ ఉన్నాయని చెప్పి తెలియచేయడమే వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. మీ మధ్య జరిగే లావాదేవీలు, అమ్మకాలు, కొనుగోలులో ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. కావున ఆ విషయం గమనించి తగిన జాగ్రత్తలు వహించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి ఐదు కోడిపుంజులు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ నెమలి కోడిపుంజు turpu jaati Kodi punju అని చెప్పి బ్రదర్ చెప్పారు ఫ్రెండ్స్. దీని యొక్క హైటు ఇరవై మూడు, వెయిట్ నాలుగు కేజీలు, ఏజ్ పదమూడు నెలలు. ఏజ్ పదమూడు నెలలు, హైట్ ఇరవై మూడు, వెయిట్ నాలుగు కేజీలు, turpu jaati Kodi punju అని చెప్పి బ్రదర్ చెప్పారు. దీని యొక్క ధర మనకి ఆరు వేల రూపాయలుగా చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కాకిడేగ, ఇది కూడా turpu jaati Kodi punju అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. దీని యొక్క హైటు ఇరవై మూడు, వెయిట్ మూడున్నర కేజీ, ఏజ్ పదమూడు నెలలు. హైట్ ఇరవై మూడు, వెయిట్ మూడున్నర కేజీ, ఏజ్ పదమూడు నెలలు. దీని యొక్క ధర నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు. దీని యొక్క ధర నాలుగు వేలు. దీని యొక్క అడ్రస్ బాపట్ల జిల్లా రేపల్లె, బాపట్ల జిల్లా రేపల్లె, ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా రేపల్లె. ట్రాన్స్పోర్ట్ అనేది పాసిబుల్ ఏరియాస్కి ఉందని చెప్పారు. డిస్కౌంట్లు కూడా ఉన్నాయని చెప్పారు. కొద్దిపాటి డిస్కౌంట్లు ఉన్నాయని చెప్పారు ఫ్రెండ్స్. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడిపుంజు తూర్పు క్రాసింగ్ అంటే ఫ్రెండ్స్, మంచి స్పీడ్ ఉండిద్దని చెప్పి బ్రదర్ చెప్పారు. హైటు ఇరవై మూడు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పన్నెండు నెలలు. హైటు ఇరవై మూడు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పన్నెండు నెలలు. దీని యొక్క ధర ఐదు వేల రూపాయలకి చెప్తున్నారు. ఐదు వేల రూపాయలకి చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ నెమలి కోడి పుంజు కూడా తూర్పు క్రాసింగ్ అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. హైట్ ఇరవై మూడు, వెయిట్ మూడున్నర కేజీ, ఏజు పదమూడు నెలలు. హైటు ఇరవై మూడు, వెయిట్ మూడున్నర కేజీ, ఏజ్ పదమూడు నెలలు. దీని యొక్క ధర మనకి ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. ఐదు వేల ఐదు వందల రూపాయల ధర అని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి పసిమిగల ఎర్ర నెమిలి. ఈ యొక్క కోడిపుంజు హైట్ ఇరవై మూడు, వెయిట్ మూడున్నర కేజీ, వయసు పన్నెండు నెలలు. దీని యొక్క ధర ఆరు వేల రూపాయలుగా చెప్తున్నారు. హైట్ ఇరవై మూడు, వెయిట్ మూడున్నర కేజీ, ఏజ్ పన్నెండు నెలలు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ కోళ్ళు నచ్చినట్లయితే బ్రదర్ నంబర్ టైటిల్ వేస్తున్నా, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా కోళ్ళు కూడా ఉన్నాయని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్.